నలభై తొమ్మిదో వచనం, మార్కు సువార్త పదో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం అన్నాడు కదా. అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు గుడ్డి వారిని పిలిచి ధైర్యము తెచ్చుకోవడము, ఆయన నిన్ను పిలుచున్నాడు లెమ్మని వానితో. ఎంత అద్భుతమో చూడండి. ఒకవేళ ఆ గుంపులో వాళ్ళు మాట్లాడిన మాటకి, వారు తిట్టిన తిట్లకి, వారు అవమానపరిచిన అవమానకరమైన మాటలకి ఇతను నోరు మూసుకుని ఉంటే ఈయన మాట యేసు ప్రభు చెవిలో పడేదా? ఈరోజు చాలా మంది ఇదే తప్పు చేస్తా ఉన్నాం. ఎవరో ఏదో అంటున్నారని, ఎవరో ఏదో మాట్లాడారని, ఎవరో కించపరిచారని, ఎవరో అవమానపరిచారని, ప్రార్థనకి వెళ్తున్నటువంటి మనల్ని ఆ దుర్భాషలు మాట్లాడతారని చాలాసార్లు దేవుని యొక్క మాటను ప్రక్కన పెట్టి, దేవుని యొక్క వాక్యాన్ని ప్రక్కన పెట్టి, గొప్ప కార్యాలు చేయగలిగిన యేసును ప్రక్కన పెట్టి ఈ లోకంలో ఉన్న వారి మాటలు విని ఎప్పుడైతే ఆగిపోయామో ఆ రోజు నుంచి నీ పరిస్థితి దిగజారిపోవడం ప్రారంభిస్తూ ఉంటది. ఈయన లోకం వైపు చూడలేదు, లోకంలో ఉన్నటువంటి మనుషుల వైపు చూడలేదు, వాళ్ళ గద్దింపులు వినలేదు, కానీ యేసును మాత్రమే చూడగలిగాడు. నేను చెప్తున్నాను ఈ రాత్రి ప్రియమైన బిడ్డలారా, మనం నిజంగా యేసును మాత్రమే చూడగలిగినప్పుడు నీ చుట్టుపక్కల ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడినా ఎవడి మాట కూడా నీ చెవిలో పడదు, ఎవడి మాట నిన్ను దేవుడి దగ్గరికి వెళ్ళకుండా ఆప్ చేయలేదు. ఇప్పుడు యేసు అని మరీ బిగ్గరగా కేకలు వేయడం ప్రారంభించినప్పుడు డైరెక్ట్ గా యేసు అనేటువంటి ఆ పదము యేసయ్య చెవిలో పడింది. యేసయ్య చెవిలో పడిన వెంటనే ఆ వెళ్ళిపోతూ ఉన్నటువంటి వ్యక్తి ఆగి నిలిచి ఏం చేశాడు తెలుసా? ఆ గుడ్డి భిక్షగాన్ని తీసుకుని రమ్మని జ్ఞాపకం చేశాడు. చిత్రమైన సంగతి ఏంటో తెలుసా? అప్పుడు వరకు కేకలు వేసి, అప్పటి వరకు ఏ నోర్మై అని చెప్పేసి అరిచినటువంటి వాళ్ళే వెళ్ళి, ఇదిగో యేసు ప్రభు నీ కేక విన్నాడు, యేసు ప్రభు నీ మాట విన్నాడు, నిన్ను తీసుకుని రమ్మన్నాడు, తీసుకుని రమ్మన్నాడు అని చెప్పేసి ఆ కేకలు వేసిన వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఇప్పుడు అతను ఎత్తుకుని తీసుకుని వెళ్తా ఉన్నారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసు దగ్గరికి నడిపిస్తా ఉన్నారు, యేసు ఉన్న చోటికి అతను తీసుకుని వెళ్తా ఉన్నారు. ఏమండి, ఆ గుడ్డి భిక్షగాడికి అసలు అవసరమైంది ఏంటో తెలుసా? ఏ పూటకు ఆ పూట అన్నం దొరికితే సరిపోద్దా? ఆ పూట భోజనం చేసి హ్యాపీగా పడుకుంటే సరిపోద్దా? అసలు అవసరమైంది ఒకటే. కొన్ని వందల మంది వేల మంది యేసు చుట్టూ వెళ్తున్నా కానీ ఎవరిని కూడా అక్కడ ఉన్న ఆ సిచ్యువేషన్ లో ఎవరిని రూపాయి అడగట్లేదు, కానీ యేసు అని మాత్రమే కేకలు వేస్తా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నాను, ఒకవేళ మనుషులు తీరిస్తే తాత్కాలిక సంబంధమైన అవసరతలు మాత్రమే తీర్చగలుగుతారు.
ఆ నిమిషానికి ఆ సమయానికి సరిపడేటువంటి అవసరతలు మాత్రమే తీర్చగలుగుతారేమో కానీ నా యేసయ్య నీ సమస్యలు తీర్చగలిగితే జీవితం ధన్యమైపోతుంది అంతే. ఆమేన్. ఇక నీవు ఆ ఆ యేసు ప్రభు వారిని నీ అవసరత ఎరిగి నీ ఎక్కడ తీర్చడం ప్రారంభిస్తే ఇక జీవితంలో నీకంటూ ఏ విధమైన ఆటంకములు కానీ అడ్డుపడలు కానీ ఏ సమస్యలు రాకుండా సమృద్ధి అయినటువంటి దీవెన నా దేవుని జీవితాన్ని కుమ్మరించడానికి ఇష్టపడతా ఉంటాడు. ఒకవేళ ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి అతను భిక్షాటన చేసుకున్నాడు, కానీ ఆ భిక్షాటన ద్వారానే బ్రతుకుతున్నాడు. కానీ అతనికి ఎవడు హెల్ప్ చేస్తున్నాడో, ఎవడొచ్చి అతనికి ఇస్తున్నాడో, ఎవడొచ్చి ఆహారం పెడుతున్నాడో, అసలు అతను ఏ బట్టలు వేసుకున్నాడో, అతని ముఖం ఎలా ఉంటుందో, అతని శరీరం ఎలా ఉంటుందో, ఆయన ఏ స్థలంలో కూర్చున్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో, ఏం చేస్తున్నాడో ఏమీ తెలియదు అసలు. నిజంగా చెప్పాలంటే ఒక వ్యక్తి జీవితము అంధకారమైపోతే దానికి మించిన నరకం ఇంకొకటి ఉండదు. నిజమండి. ఇప్పుడు అందరికీ చక్కటి నేత్రాలు దేవుడు ఇచ్చాడు. ఒక్క పది నిమిషాలు మీ కళ్ళ మీరు మూసేసుకుని.